నమస్తే, welcome to meta news. అధికారంలో ఉన్న ఘోర ఓటమి పాలైన వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి వైఖరి అంతగా మారదు. పార్టీ విషయంలో ఆయన అనుకున్నట్టుగానే ముందుకెళ్తారు. తాజాగా ఉత్తరాంధ్ర విషయంలో జగన్ తన స్ట్రాటజీని మార్చారనే టాక్ కూడా వినిపిస్తుంది. పవన్ టార్గెట్గా రాబోయే రోజుల్లో రాజకీయం నడపాలని జగన్ భావిస్తున్నారు. గత ఎన్నికల్లో ప్రత్యేక పరిస్థితుల్లో ఆ సామాజిక వర్గాన్ని పక్కన పెట్టారు. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాకు చెందిన మాజీ డిప్యూటీ సీఎం ఆళ్ల నాని, గుంటూరు జిల్లాకు చెందిన కిలారు వెంకటరోశయ్యలు వైసీపీకి గుడ్ బై చెప్పేశారు. ఇద్దరు కాపు సామాజిక వర్గానికి చెందిన నేతలు కావడం విశేషం. ఇరువురు కూడా వారి వారి నియోజకవర్గాల్లో బలమైన నేతలు. అంతేకాదు, వైఎస్ జగన్కు ఇద్దరు అత్యంత సన్నిహితులు కావటం గమనార్హం. ఎన్నికల ఫలితాల అనంతరం కొన్ని రోజులు మౌనంగా ఉన్న నేతలు పార్టీలో జరిగిన రాజకీయ పరిణామాల నేపథ్యంలో గుడ్ బై చెప్పేశారు. ఆయన దారిలోనే సామినేని ఉదయభాను కూడా చేరారు. జగన్ అనుసరించే విధానం యూజ్ అండ్ త్రో, వాడుకుని ఎవరినైనా పక్కన పడేయటం. ఇదే కాపు నేతలు కొందరికి అస్సలు నచ్చటం లేదు. 2024కి ముందు pawan kalyan పైన ఇష్టారీతిన విమర్శలు, వ్యక్తిగత దోషాల వల్లే కాపులకు పార్టీ దూరమయ్యారనే అభిప్రాయం అందరిలోనే ఉంది. బొత్స సత్యనారాయణ, పేర్ని నాని, అంబటి రాంబాబు, గుడివాడ అమర్నాథ్, ఆళ్ల నాని, కురసాల కన్నబాబు, ఆమంచి కృష్ణమోహన్ వంటి కాపు లీడర్లు నాడు వైసీపీకి వాయిస్లా మారారు. వీరికి తోడు ముద్రగడ పద్మనాభరెడ్డి, హరిరామజోగయ్య లాంటి కాపు ఉద్యమ నేతల అండ ఉన్నప్పటికీ గత ఎన్నికల్లో సామాజిక వర్గం మొత్తం పవన్ వెంట నడవడంతో తమకు ఓటమి తప్పలేదని వైసీపీ పెద్దలు భావిస్తున్నారు. విజయసాయిరెడ్డి, వైవి సుబ్బారెడ్డి, మిథున్ రెడ్డి లాంటి వారికి ఉత్తరాంధ్రలో పార్టీ బాధ్యతలు అప్పగించారు. అయితే వీరి నాయకత్వాన్ని కొందరు నేతలు అంతగా జీర్ణించుకోలేకపోయారు. సీమ పెత్రం అన్న రీతిలో వైసీపీలోనే భిన్న వాదనలు వినిపించాయి.
తాజాగా జగన్ కాపు నేతలకు పగ్గాలు అప్పగించడం కొందరికి అస్సలు నచ్చటం లేదు. ఒక విధంగా చెప్పాలంటే కాపు నేతల్ని దగ్గరకు తీసుకోవడం వెనక పవన్ కళ్యాణ్ని దెబ్బ కొట్టాలనే స్ట్రాటజీయే ప్రధానంగా కనిపిస్తుంది. కృష్ణా జిల్లాకు చెందిన పేర్ని నాని ఆయన బలమైన కాపు సామాజిక వర్గానికి చెందినవారు. వైసీపీలో ఫైర్ బ్రాండ్ లీడర్గా కూడా పేరు పొందారు. ఆయనకు పార్టీ సమన్వయ బాధ్యతలు అప్పగించాలని చూస్తున్నారు. మరోవైపు జగన్ తర్వాత విజయసాయిరెడ్డి పార్టీలో సముచిత స్థానం ఉండేది. అయితే విజయసాయిరెడ్డి వంటి కీలక నేత దూరమైనా ఆయన స్థానంలో పార్టీ ఉత్తరాంధ్ర రీజనల్ కోఆర్డినేటర్గా కాపు సామాజిక వర్గానికి చెందిన కురసాల కన్నబాబుకు అవకాశం ఇచ్చారు. గుంటూరు నుంచి ఉత్తరాంధ్ర వరకు పార్టీ కాపులకే ప్రాధాన్యత ఇస్తుందని చెప్పుకుంటున్నారు వైసీపీ నాయకులు. pawan kalyan సారథ్యంలో 2019లో జనసేన ఒంటరిగా పోటీ చేసిన మెజారిటీ కాపులు మాత్రం వైసీపీ వెంట నడిచారు. అయితే వారిని జగన్ పక్కన పెట్టారు. 2024 ఎన్నికల్లో మళ్లీ కాపులంతా గంపగుత్తుగా TDP కూటమికి జై కొట్టడంతో భారీ విజయం సాధ్యమైందంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ఈ నేపథ్యంలో 2029లో వైసీపీ కాపుల్ని దగ్గరకు చేర్చుకోవాలని, తమ అధికారం కోసం వాడుకోవాలని జగన్ చూస్తున్నారనే టాక్ కూడా మనకు వినిపిస్తుంది. పార్టీలో కాపులకు పెద్దపీట వేయడం ద్వారా తిరిగి వారిని తమ వైపుకు తిప్పుకోవాలని జగన్ భావిస్తున్నారు. ఉత్తరాంధ్ర రీజనల్ కోఆర్డినేటర్గా మాజీ మంత్రి కన్నబాబును నియమించడం వెనుక కూడా బొత్స సత్యనారాయణకు ప్రాధాన్యత తగ్గించాలనే వ్యూహం కనిపిస్తుంది. కాపు సామాజిక వర్గానికి చెందిన బొత్స సత్యనారాయణ ఇప్పటికే ఎమ్మెల్సీగా ఉన్నారు. కీలకమైన గోదావరి జిల్లాల రీజనల్ కోఆర్డినేటర్గా కూడా వ్యవహరిస్తున్నారు బొత్స. అటు విశాఖ జిల్లా వైసీపీ అధ్యక్షుడిగా కాపు సామాజిక వర్గానికి చెందిన గుడివాడ అమర్నాథ్, అనకాపల్లి పార్లమెంట్ నియోజకవర్గం ఇన్ఛార్జిగా మరో కాపు నాయకుడు మాజీ ఎమ్మెల్యే కరణం ధర్మశ్రీ, కాకినాడ జిల్లా వైసీపీ ప్రెసిడెంట్గా మాజీ మంత్రి దాడిశెట్టి రాజా, గుంటూరు జిల్లా అధ్యక్షుడిగా మాజీ మంత్రి అంబటి రాంబాబు, ఇలా ఉత్తరాంధ్ర నుంచి గుంటూరు వరకు పార్టీ కీలక పదవుల్లో ఎక్కువ శాతం కాపులకే దక్కాయి. కాపులపైన నిజమైన ప్రేమ లేదంటున్నారు కాపు సామాజిక వర్గ నేతలు. కాపులు ఓట్లు సాధించేందుకు ముద్రగడ పద్మనాభరెడ్డిని కూడా రంగంలోకి దింపాలని జగన్ భావిస్తున్నారు. ముద్రగడ ఇంటిపై దాడి జరిగినప్పుడు మాట్లాడటం, పార్టీ అండగా ఉంటుందని భరోసా ఇవ్వడం కూడా స్ట్రాటజీలో భాగమేనన్న గుసగుసలు కూడా వినిపిస్తున్నాయి. సీనియర్ నేత ముద్రగడ పద్మనాభంతో కాకినాడ జిల్లా వైసీపీ అధ్యక్షుడు దాడిశెట్టి రాజా కిర్లంపూడిలో మర్యాదపూర్వకంగా భేటీ కావడం వెనుక జగన్ ఆలోచన ఉందంటున్నారు. అధికారంలో ఉన్నప్పుడు కాపుల్ని పట్టించుకోని జగన్ ఇప్పుడు అధికారం కోల్పోయాక pawan kalyan రాజకీయంగా దెబ్బ కొట్టడం కోసం కాపు నేతల్ని దగ్గర చేర్చుకోవడం పైన ఆగ్రహంతో ఉన్నారు. కాపుల్ని నిత్యంలా వాడుకుని వదిలేయాలని భావిస్తున్న జగన్కి కాపు వర్గం తగిన విధంగా బుద్ధి చెప్పాలంటున్నారు. ఇది meta news అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కమెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ మీకు అందిస్తాం. మీరేం చేయాలో మీకు తెలుసు కదా. ఈ వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.